హాయ్, అందరికీ నమస్తే. నేను మీ venkat. ఏపీలో రాజకీయపరమైనటువంటి విమర్శల ధోరణి చూస్తుంటే ముఖ్యంగా అధికార పార్టీకి చెందినటువంటి జగన్ గారి మరి చేస్తున్న విమర్శలు కానీ అవన్నీ చూస్తుంటే నిజంగా రాజకీయంలో వాల్యూస్ గురించి మాట్లాడాలి అంటేనే ఇంకా భయపడే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే సాధారణంగా రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు అనేది ఒక అంతర్భాగం. ప్రతిపక్ష పార్టీలు అధికార పార్టీకి సంబంధించి చేసే విధానాలు, పాలసీల గురించి సహేతుకంగా విమర్శలు చేయటం అనేది రాజకీయంలో చాలా విలువైనటువంటి భాగం. అలాగే ప్రతి విమర్శలు కూడా సహేతుకంగా చేయటం అనేది అంతర్భాగం. అవన్నీ వదిలేసి ఇప్పుడు వ్యక్తిగతమైనటువంటి దూషణలు, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి విశాఖలో జరిగినటువంటి ఆ సభలో ప్రతిపక్ష నాయకులకు చెందిన ఫోటోల్ని క్యారికేచర్స్ మాదిరిగా, విలన్ల మాదిరిగా అసహ్యంగా పెట్టి నచ్చని వాళ్ళని అంటే ఆ పార్టీ కార్యకర్తలతో దబ్బిడి దిబ్బిడిగా గుద్దించటం అంటే అదొక మానసికమైనటువంటి బలహీనతగా కనబడుతూ ఉంది. అంటే జగన్ గారికి ఓటమి భయం పట్టుకుంది. ఆ భయంలో ఆయన ఏం చేస్తున్నాడో ఆయనకే అర్థం కావట్లేదు. చేసే ఈ పార్టీల ఎమ్మెల్యేలు మార్చటం, నియోజకవర్గాలు మార్చటం, ఇన్ఛార్జీలు మార్చటం, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగానే ఆయనకి భయం వేస్తున్నట్లుంది అని ప్రతిపక్ష నాయకులు చేస్తున్న విమర్శలు నిజమేనేమో అన్నట్లుగా ఆయన వ్యవహరిస్తుండటం నిజంగా ఇది మరి ఏ విధమైనటువంటి అంశాలకు ఒక పరాకాష్ఠగా చూడాలనేది మరి సమాజమే నిర్ణయించాలి. ఎందుకంటే రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదు. గెలుపోటములు అనేవి వస్తుంటాయి, పోతుంటాయి. మంచి పరిపాలన చేసినప్పుడు ప్రజలు ఆ పార్టీని వదులుకోరు. ప్రజలకి కనెక్ట్ కానప్పుడు, ప్రజా వ్యతిరేకపరమైనటువంటి పాలన చేసినప్పుడు ఎంత బలవంతులనైనా దించి కూర్చోబెడతారు అనేది మనకి చరిత్ర చెబుతున్నటువంటి సత్యము. చరిత్రలో పునరావృతం అవుతున్నటువంటి రిపీట్, హిస్టరీ రిపీట్స్ అని చెప్పి మరి ఈహెచ్ కార్ అనే సామాజిక శాస్త్రవేత్త చెప్పినట్లుగా చరిత్ర అది అనేక సందర్భాల్లో పునరావృతమైంది. మాకు ఎదురే లేదు, మేము మోనార్కులం, ఈ దేవుళ్ళు అని చెప్పి అనుకున్నటువంటి ప్రాంతీయ పార్టీల స్థాపకులు, నాయకులే మరి ప్రజా ఆగ్రహానికి గురైపోయి ఓటమిని చవిచూసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే ఎంతో విలువైన రాజకీయాలకు కూడా భారత రాజకీయాలు, భారతదేశంలో రాజకీయాలు ఉదాహరణలుగా నిలుస్తాయి. మరి కొత్తగా అప్పుడు దేశం బ్రిటిషర్స్ నుంచి మనకు అధికారం వచ్చి పరిపాలన నెహ్రూ గారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో ఎక్కడో రైల్వే మరి ఇన్సిడెంట్ జరిగి సంఘటన జరిగితే దానికి బాధ్యత, నైతిక బాధ్యత వహిస్తూ మరి అప్పటి రైల్వే మంత్రి ఆయన రాజీనామా చేసిన సందర్భాలు మనం చూడొచ్చు. మరి జవహర్లాల్ నెహ్రూ గారి లాంటి ఒక మేధావి, మరి స్వతంత్ర సమర యోధులు ఆయన ప్రధానమంత్రిగా చేసిన సమయంలో ఎంతో హుందాగా ఉండే పార్లమెంటు నాయకులు, ప్రతిపక్ష నాయకుల మధ్య సంబంధాలు కానీ విమర్శలు కానీ పూర్తిగా ఎంతో మేధోపరమైనటువంటిగా సమాజాన్ని ఆలోచింపజేసే విధంగా తమ తర్వాత వచ్చే తరాలకి ఒక మంచి బాట వేసిన పరిస్థితిని మనం చూడొచ్చు. అవన్నీ తుంగలో దొక్కుతున్న పరిస్థితి ఏపీలో కనబడుతూ ఉంది. ముఖ్యంగా మరి జగన్ గారి యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా కొంత బాధ కలుగుతూ ఉంది. అంటే ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ సర్వేలు కానీ ఇవన్నీ ఎక్కువగా తెలుగుదేశానికి, జనసేన కూటమికి ఏదో కొంత పాజిటివ్ వేవ్ ఉంది అని చెప్తున్న పరిస్థితి. మరి ఆయన 2019లో ఆయనకు అంత వేవు కనపడింది, అంత బలం కనపడింది, పూర్తిగా ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడిగా ప్రజలకి ఆయన తనను తాను ప్రొజెక్ట్ చేసుకోగలిగారు, ప్రజలు విశ్వసించారు, అవకాశం ఇచ్చారు, పరిపాలన చూశారు. సో మార్పులు చేద్దాం అనుకుంటే ప్రజాభిష్టాన్ని గౌరవించాల్సి ఉంటుంది. అలా అంతే తప్ప ఇంత ఆందోళన పడి ఇట్లా ఈ తర్వాత తరానికి, తర్వాత వాళ్ళకి రాజకీయాలకి ఏ విధమైనటువంటి సందేశం జగన్ గారు ఇస్తున్నారనేది ఆలోచన చేసుకోవాలి. ఇది రాజకీయాల్లో చాలా ప్రతికూలమైనటువంటి, చాలా దారుణమైనటువంటి స్థితికి తెలియజెప్పేటువంటి అంశం ఇది. ఇటువంటి సహేతుకము లేదంటే ఇటువంటి వాటిని ప్రోత్సహించడం అనేది అది స్వయాన ఒక ముఖ్యమంత్రి అయ్యుండి చాలా బాధాకరం ఇది. ప్రతిపక్ష నాయకుల్ని హుందాగా విమర్శించటం, పాలసీల మీద మాట్లాడటం అనేది ఆయన స్థాయిని పెంచుద్ది. కానీ ఇలా వాళ్ళని తగ్గించి కరపత్రాల్లో తిట్టించి, అలాగే మీటింగుల దగ్గర క్యారికేచర్లు, వ్యంగ్య చిత్రాలు పెట్టించి తమ కార్యకర్తలతో వాళ్ళని కొట్టించడం అనేది అది ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా కూడా దిగజారుడు రాజకీయాలకి అది ఒక పెద్ద ఉదాహరణగా మనకి కనబడతా ఉంది. నిజంగా ఈ ధోరణి జగన్ గారి నుంచి ప్రజలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి అంశం ఇది. నిజంగా వైకాపాలో కూడా వాల్యూ బేస్డ్గా కార్యకర్తలు ఉంటారు, నాయకులు ఉంటారు. అందరికీ ఇది ఖచ్చితంగా రుచిస్తుంది అని అనుకోరు. వాళ్ళల్లో కూడా పెదవి విరిచే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏంటి మరి ఇది దుర్మార్గమైనటువంటి ఒక చెడ్డ సాంప్రదాయానికి ఈయన పునాదులు వేస్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. కొద్దిమందికి సంతోషాన్ని కలిగించవచ్చేమో కానీ ఓవరాల్గా చూసినప్పుడు రాజకీయాల్లో ఈ విధమైనటువంటి పెడధోరణులు ఇవి నిజంగా. మరి గెలుపు ఓటములు, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత ఆయనకు నచ్చకపోవచ్చు, రాజకీయంగా విభేదించవచ్చు. షర్మిల గారు సొంత చెల్లైనప్పటికీ రాజకీయంగా ఇప్పుడు ప్రత్యర్థిగా వస్తున్నారు కాబట్టి ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ నుంచి విభేదించవచ్చు, నో ప్రాబ్లం. చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైనా కూడా విభేదించవచ్చు. కానీ ఈ విధంగా దిగజారుడు రాజకీయాలు చేసుకోవడం అనేది ఆయన స్థాయిని ఆయనే తగ్గించుకున్నట్లు అవుతుంది తప్ప ఇది ఏ విధంగానూ మరి రాజకీయాల్లో ఒక మంచి సాంప్రదాయానికి ఇది ఒక మార్గదర్శకమైనటువంటిది కాదు. మరి ఏ విధంగా చూసినా కూడా జగన్ గారికి సంబంధించినంత వరకు ఈ విశాఖలో ప్రతిపక్ష నాయకుల ఫోటోలు పెట్టి అట్లా దారుణంగా చేయడం అనే పద్ధతి, ఆ సంఘటన పూర్తిగా ఖండించదగినటువంటి అంశం. అది నేనైతే పూర్తిగా దాన్ని వ్యతిరేకిస్తున్నా, ఖండిస్తున్నా కూడా. సో ప్రజాస్వామ్యాన్ని ఇష్టపడే ప్రజలంతా కూడా దాన్ని ఖండిస్తారు అని నేను భావిస్తున్నా. నాయకుల మీద ప్రేమలు, అభిమానాలు ఇది ఎలా పెరుగుతాయి? వాళ్ళ యొక్క సమర్థతను బట్టి. 2019లో అంత సమర్థత మీరు చాటుకోగలిగారు కాబట్టి యావత్ తెలుగు ప్రపంచం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా, ఓటర్లంతా మిమ్మల్ని బ్రహ్మరథం పట్టారనే విషయాన్ని మీరు మర్చిపోతున్నట్లున్నారు సార్. ఇది ఇట్లా చేయడం అనేది జగన్ గారు, ఇది ఏ విధంగానూ మీకు మీ నాయకత్వానికి తగినటువంటి స్థాయికి తగినటువంటిది కానే కాదు అనేది మా భావన. సో ఈ పెరధోరణులను వదిలేసి హుందాగా రాజకీయాలను ఎదుర్కొంటే మీకు మీ నాయకత్వానికి ఇంకా క్రెడిబిలిటీ పెరుగుద్ది తప్ప తగ్గదు. సో ఆ విషయాన్ని మీరు ఆలోచనలో పెట్టుకోవాలి. ఇట్లా భయపడిపోయో లేదంటే ఓడిపోతామనో, ఓడిపోతే ఏమవుతుంది? ఒక 5 ఏళ్ళు ఖాళీగా ప్రతిపక్ష స్థాయిలో మీరు సమర్థవంతంగా ఉంటే ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తారు కదా. మిమ్మల్ని నమ్మి ఒక ఛాన్స్ ఇవ్వమంటే ఇచ్చారుగా 2019లో. మీ నాన్నగారు నేపథ్యాన్ని చెప్పారు, మీరు చేస్తారని ఒక నమ్మకాన్ని కలిగించారు, ప్రజల్లోకి వెళ్ళారు, 3600 కిలోమీటర్లు తిరిగారు, అన్ని వర్గాల కష్ట నష్టాలు విన్నారు, ఓదార్చారు, అన్నీ చేస్తామన్నారు, నవరత్నాలు చేశారు, ఇన్ని చేసి ఉన్నారు. ఇట్లా ఇట్లా రోజు రోజుకి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇట్లా పెడధోరణి ప్రచార విషయాల్లో, ప్రతిపక్షాల నాయకుల విషయాల్లో ఈ విధమైన ధోరణులను ప్రదర్శించడం వలన మీకు ఒరిగేదేంటి ప్రత్యేకంగా? అదేదో ధృవ సినిమాలో హీరోయిన్ను రకుల్ ప్రీత్ సింగ్ హీరో ఫోటోను ఇంట్లో పెట్టుకొని కాల్చడం, పొడవటం లాంటిది చేస్తూ ఉంటుంది. అంటే అదొక మానసికమైనటువంటి, అంటే అతను అందుబాటులో ఉండడు, పోలీసు డ్యూటీలో ఉంటూ తనని ప్రేమించాడు అంటే పేరుకు ప్రేమించినా కూడా అసలు మనిషి అందుబాటులో ఉండడు, ఫోన్ లిఫ్ట్ చేయడు అనే ఒక కోపం కసి వచ్చినప్పుడల్లా ఆమె ఇట్లా గొద్దటం లేదంటే పొడవటం అట్లా చేసి ఒక రకమైనటువంటి కసి తీర్చుకున్నట్టుగా అదొక సైకలాజికల్ ఇదే, ఖచ్చితంగా ఒక మానసికమైనటువంటి బలహీనతే. అట్లనే ఇప్పుడు ఇట్లా మరి జగన్ గారు కూడా అంత ఇదికి ఆయన డౌన్ అయ్యారా అనేది ఆలోచన చేస్తేనే నిజంగా బాధ అనిపిస్తుంది. మొత్తం మీద ఇది సరైన చర్య కాదు. రాజకీయాలు ఎప్పుడు హుందాగా ఉండాలనే కాంక్షించాలి మనం. సో ఆ స్థాయిలో హుందాగా చేయగలిగిన స్థాయి మీకు ఉంది, ఆ దిశగా మీరు ఆలోచన చేయాలి. అట్లా చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకుంటే మీకే మంచిది. లేదంటే మా నాయకుడేంటి మరీ ఇట్లయిపోతుందని చెప్పి మీ క్యాడర్ ఇప్పటికే పార్టీ పరంగా మీరు చేస్తున్న కమ్యూనికేషన్కి వాటికి కొంత డేలా పడిపోయి ఉన్నారు. ఇక ఈ చర్యలతో వాళ్ళు మరింత డేలా పడిపోతారు. ముందు ముందు రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళకు కూడా ఇది సత్సాంప్రదాయాన్ని మీరు నేర్పినట్టు కాదు, ఒక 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 నెగిటివ్ ఇదిని మీరు చూపినట్లు అవుతుంది. అటువంటి నెగిటివ్ క్రెడిబిలిటీ మీకు అవసరం అనేది మీరు ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. సో మరి నిజంగా అది విశాఖలో ప్రతిపక్ష నాయకులపైన ఆ విధంగా క్యారికేచర్లు పెట్టి నాయకులతో తిట్టించి కొట్టించి అట్లా సంతృప్తిపరిచి అదొక అల్పానందమైనటువంటి కార్యక్రమంగా చేయటం అనేది బాధాకరం. అది అటువంటి పునరావృతం కాకూడదని చెప్పి కోరుకుందాం. ఇది మరి దీర్ఘకాలికంలో రాజకీయాలకి ఇది సత్సాంప్రదాయం కానే కాదు.